మాయ కొంపల్లిలో ఉండి ఈ nonveg thali తినకపోతే వేస్ట్ మాయ. రీసెంట్ గా కొంపల్లిలో ఓపెన్ చేసిన కేర్ ఆఫ్ రాజమండ్రి అనే హోటల్ కి వెళ్ళాం. ఇది రెస్టారెంట్ కమ్ బార్ కూడా అంట. ఇంకా లోపలికి వెళ్ళగానే అంబియన్స్ అయితే చితక్కొట్టేశారు. మంచి పాజిటివ్ వైబ్ ఉంది. ఫ్రెండ్స్ తో కానీ ఫ్యామిలీతో కానీ వచ్చి చిల్ అవడానికి ప్లేస్ భలే ఉంది. అంతా బానే ఉంది కానీ అక్కడ సిమెంట్ ఎందుకు వేయలేదా? ఒరే తెపాలం, అది మన రాజమండ్రి బ్రిడ్జ్ స్టైల్లో కట్టారు చూడరా సరిగ్గా. సర్లే ఇవన్నీ పక్కన పెట్టి ఫుడ్ లోకి వెళ్ళిపోదాం. స్టార్టర్స్ లో ఫస్ట్ అరిటాకు ఫిష్ అంటమయ్య. అరిటాకు లోపల చుట్టు తీసుకొచ్చారు. ఇంకా అరిటాకు అలా ఓపెన్ చేసి ఆ ఫిష్ అలా నొక్కితే నార్మల్ గా అయితే ఈ టైప్ ఫిష్ మెత్తగా ఉంటది. ఇక్కడ పైన లేయర్ క్రంచీగా, లోపల చాలా సాఫ్ట్ గా, ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. Must try. Veg వాళ్ళ కోసం పొట్లం పన్నీర్ అని ఒకటి ఉంది ఇక్కడ. ఎలా చేశారో నాకు తెలియదు కానీ నోటికైతే చాలా టేస్టీగా అనిపించింది. వెజ్ వాళ్ళైనా nonveg వాళ్ళైనా ఈ ఐటమ్ మాత్రం మిస్ అవ్వకండి. అదే మలై బ్రోకలీ. అసలు దీని టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది మాయా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత టేస్టీగా ఉంటది. ఇంకా మెయిన్ కోర్స్ లో వీళ్ళ దగ్గర ఫేమస్ అయిన కేర్ ఆఫ్ మిలిటరీ భోజనం చెప్పాం. ఇందులో బోల్డ్ items తీసుకొచ్చారు. అట్టేసర్ అని ఒక ఐటమ్ ఉంటది. అది వేసుకుని దానిపైన బెల్లం వేసుకుని అందులో నెయ్యి వేసుకుని ఒక దెబ్బ కలుపుకుని తింటే అసలు నువ్వు వదిలిపెట్టావు. ఇన్ని రోజులు ఇలాంటి ఐటమ్ ఎందుకు తినలేదని అనుకుంటావు. నెక్స్ట్ రాగి సంగటిలో నెయ్యి వేసి గోదావరి స్టైల్ చేపల పులుసులో ఉన్న బెండకాయ పచ్చిమిరపకాయ వేసి గ్రేవీ వేసి బాగా కలిపి ముళ్ళు లేని చేప ముక్క ఒకటి పెట్టి టేస్ట్ చూడు, అద్భుతంగా ఉంది. ఇందులో చిట్టు ముత్యాల రైస్ కూడా వస్తది. అలాగే బగారా రైస్ వస్తది. ఈ బగారా రైస్ లో మటన్ ములక్కాయ కూర వేసుకుని బాగా కలిపి మటన్ ముక్క పెట్టుకుని అందులో బోల్డ్ జీడిపప్పులు ఉంటాయి, అది కూడా పెట్టుకుని టేస్ట్ చూడు, నెక్స్ట్ లెవెల్ ఉంది. వీళ్ళు మొత్తం పదహారు nonveg items ఇస్తారు. చికెన్ మజ్జిగ పులుసు, మటన్ పప్పు చారు, అలానే చికెన్ చారు, మెత్తళ్ళు ఫ్రై, రొయ్యలు వేపుడు. ఇలాంటి nonveg thali Hyderabad మొత్తం మీద మీరు ఎక్కడ చూడరు. కాస్ట్ వచ్చి సిక్స్ నైన్టీ నైన్. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్యలో వచ్చిన ఇరవై మందికి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అంట. అలాగే ఒంటి గంట నుంచి రెండింటి మధ్యలో వచ్చిన ఇరవై మందికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట. స్లాట్ బుక్ చేసుకోవడం కోసం దీని మీద కనిపించే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ వచ్చి కొంపల్లిలోని శాంతా శ్రీరామ్ ఎస్టేట్స్ ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉంటది. Must try. Like, follow, subscribe మర్చిపోతూ ఉంటాను మరి.